Welcome to our channel. నేను మీ ప్రశాంత్. real estate పరంగా చూసుకున్నట్లయితే కనుక హైదరాబాద్ tellapur లో ప్రజెంట్ రియల్ ఎస్టేట్లో ఎలా ఉన్నాయి రేట్స్, సో అక్కడ మరి హైదరాబాద్ ఇన్సైడ్ ఎలా ఉంది, మనకి tellapur లో ఎలా ఉంది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert Smitha Krishnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, హైదరాబాద్లో రేట్స్ అయితే చాలా పెరిగిపోయాయి ఉన్నాము. ఎంతో కొంత ఒకప్పుడు tellapur లో అంటే తీసుకుందామంటే పర్లేదు అన్నట్లయితే ఉంది, బట్ ఇప్పుడు చాలా పెరిగిపోయాయి. అక్కడ కూడా అస్సలు తీసుకోలేము, మధ్యతరగతి వాళ్ళు కూడా అస్సలు తీసుకోలేరు అన్నట్లయితే మనం వింటున్నాము. అసలు ఎలా ఉంది అక్కడ?
tellapur అనేది it's an upcoming ఒక రెసిడెన్షియల్ ఏరియా అండి. ఎందుకంటే దీనికి tellapur లాంటి ఏరియాస్కి స్కోప్ ఏంటంటే ఇది ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌలికి ఆనుకొని ఉంటుంది. సో మనకి నల్లగండ్ల చూసుకున్న tellapur, కొల్లూరు, ఇప్పుడు కొత్తగా అందరికీ వినపడే మోకిల, ఇవన్నీ ఏంటంటే these are purely residential areas. ఇక్కడ మనకి IT SEZ అలాంటివి ఏమీ లేవు. మనకి ఏదైతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌలిలో IT SEZ ఉందో దానికి కనెక్టెడ్ రెసిడెన్షియల్ ఏరియాస్ అనమాట ఇవి. సో ఒక 5 ఇయర్స్ బ్యాక్ మీరు tellapur చూసుకుంటే మీరు 5,000 6,000 రేట్లు ఉండేటివి. కానీ ఇప్పుడు tellapur కూడా మీకు 7,000 9,000 ఆ రేంజ్లో ఉన్నాయి, 10,000 వరకు కూడా ఉన్నాయి. దానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు నల్లగండ్ల కూడా ఎగ్జాస్ట్ అయిపోయింది.
ఓకే.
సో సిటీ ఎక్స్పాండ్ అవుతూ అవుతూ నల్లగండ్ల వరకు వచ్చి ఆగిపోయింది ఒకప్పుడు. ఇప్పుడు ఏంటంటే నల్లగండ్ల నుంచి ఇప్పుడు tellapur స్ట్రెచ్ వెళ్ళిపోయింది. సో నల్లగండ్ల కూడా ఇప్పుడు ఎగ్జాస్ట్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు నల్లగండ్ల దాటి ఇప్పుడు tellapur రీచ్ అయ్యాం. అండ్ tellapur లో కూడా ఇప్పుడు సేమ్ ఇలాంటి ప్రైజెస్ ప్రివేలింగ్ ఉన్నాయి.
సో tellapur లో తీసుకుందాం అనుకునే వాళ్ళకి ఇంకా ఏ ప్లేస్ అయితే బెస్ట్ అనే ప్లేస్ ఏదైనా హైదరాబాద్లో ఉందంటారా? సో అలాంటి ప్లేస్ ఏదైనా సజెస్ట్ చేస్తారా? ఎందుకంటే కొంచెం రేట్స్ తక్కువ ఉండేది.
ఇప్పుడు tellapur లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళ budget maximum 5,000-6,000 or 7,000 per SFT rate. అలాంటి వాళ్ళే tellapur వైపు వెళ్తారు. కానీ ఇప్పుడు ఆ రేట్స్ కూడా మనకి tellapur లో ప్రివేలింగ్ లేదు కాబట్టి వాళ్ళకి నెక్స్ట్ ఆప్షన్ కింద మనకి వచ్చే ఏరియా is Kolluru. అక్కడ నుంచి ఇంకా కొంచెం కూడా ముందుకెళ్ళాలి, ఒక 5 to 6 kilometers వెళ్తే ఏంటంటే కొల్లూరు అని ఇప్పుడు కొత్తగా చాలా కొత్త ప్రాజెక్ట్స్ వచ్చాయి అక్కడ. ఆ ఏరియాలో ఏంటంటే అంటే ఇప్పుడు అక్కడ ఎక్కువ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్స్ కూడా లేవు. ఇప్పుడు అన్ని అండర్ కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి, విల్లా ప్రాజెక్ట్స్ ఎక్కువ ఉన్నాయి. విల్లా కూడా మీకు ఒక 2-2.5 CRలో మీకు కొల్లూరులో అయితే దొరుకుతుంది. అదే మీరు tellapur నల్లగండ్ల సైడ్ వస్తే మీకు అది 4 కోట్లు ఉంటుంది. సో కొంచెం కొల్లూరు వైపు వెళ్తే మాత్రం ఒక 5,000 6,000 రేంజ్లో మీకు పర్ SFT properties దొరుకుతుంది. స్టాండ్ అలోన్ అయితే మీకు ఇప్పుడు కూడా అక్కడ 4,500 ఆ ప్రైజెస్లో దొరుకుతుంది. ఒక గేటెడ్ కమ్యూనిటీ లెవెల్కి వెళ్తే మాత్రం మీకు 6-6.5లో మీకు ప్రాపర్టీస్ దొరుకుతుందండి. That is an option for people there.
So మీకు తెలిసినంత వరకు tellapur లో ఇప్పుడు 2 BHK కానివ్వండి, 1 BHK కానివ్వండి, సో ఇవి ఏ విధంగా ఉన్నాయి?
See, ఇప్పుడు tellapur ఏరియాస్, tellapur లాంటి ఏరియాస్లో 2 BHK is costing nothing less than 70-75 lakhs.
ఓకే, అందులో ఇప్పుడు మనకి తెల్లాపూర్లో ఏంటంటే మ్యాక్సిమం హై రైజ్ అపార్ట్మెంట్సే ఉన్నాయి. Okay, Individual standalone apartments చాలా తక్కువ తెల్లాపూర్లో ఉండేటివి.
okay.
సో మీకు హై రైజ్కి వచ్చేటప్పటికి ఏమవుతుంది అంటే not only the price, మళ్ళీ మీకు అమ్యూనిటీస్ ఛార్జ్ అవుతుంది, క్లబ్ హౌస్ ఛార్జ్ అవుతుంది, కార్ పార్కింగ్ ఛార్జ్ అవుతుంది, corpus fund, maintenance fees. So ఇది ఒక యాడ్ ఆన్ అనమాట. అదొక 10 లక్షల నుంచి 15 లక్షల వరకు యాడ్ అవుతుంది. సో ఫ్లాట్ ప్రైస్ పక్కన పెట్టుకుంటే ఇది కూడా ఒక రకమైన burden for the buyer. So మీరు tellapur ఏరియా నిజంగానే కరెక్ట్గా ఎక్స్ప్లోర్ చేసుకుంటే అక్కడ స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్ చాలా తక్కువ ఉంటుంది. ఓకే, ఒక పాత tellapur ఏదైతే ఉందో అది మనకు ఒక టిపికల్ బస్తీలాగా ఉంటుంది. ఆ ఏరియా ఇప్పుడు కూడా అలానే ఎగ్జిస్టింగ్ ఉంది. అది దాటామంటే ఒక సైడ్ మీకు మొత్తం విల్లా ప్రాజెక్ట్స్ ఉంటుంది, ఇంకొక సైడ్ మొత్తం మీకు హై రైజ్ అపార్ట్మెంట్సే ఉంటుంది. సో డెఫినెట్లీ ఇప్పుడు tellapur కూడా it's not affordability కింద అయితే లేదండి. కామన్ మ్యాన్ అఫోర్డబిలిటీ కింద tellapur కూడా వెళ్ళిపోయింది, అది కూడా దాటేసింది స్టేజ్.
ఓకే. సో మనం మోస్ట్లీ ఎక్కువ పాష్ ఏరియాసే చూస్తూ ఉంటాం హైదరాబాద్లో. సో ఇలాంటి అంటే స్లమ్ ఏరియాస్ ఎక్కువ ఇలా మనకి హైదరాబాద్లో ఎక్కడ ఎక్కువ కనిపిస్తాయి మేడం?
స్లమ్ ఏరియాస్ కనబడాలంటే మీరు ఓల్డ్ హైదరాబాద్కి వెళ్ళాలి. ఇప్పుడు మీరు అమీర్పేట్, పంజగుట్ట, దిల్సుఖ్ నగర్, ఉప్పల్, నాగోల్ అలాంటి సైట్స్ మీరు వెళ్ళారనుకోండి, బాలనగర్, కూకట్పల్లి, అక్కడంతా మీకు ఇప్పుడు కూడా స్లమ్స్, ఆ చిన్న చిన్న పాత కాలనీస్ కనబడుతుంది. కానీ మీరు if you're going towards new cities, అంటే న్యూ ఎక్స్పాన్షన్, సిటీ ఎక్స్పాన్షన్స్ ఏదైతే ఉన్నాయో మీరు కొత్త వైపు వెళ్తే మాత్రం మీకు స్లమ్స్ కనపడదు.
okay.
మీకు అంత పాష్ కమ్యూనిటీస్ అంటే గేటెడ్ కమ్యూనిటీస్ కానీ విల్లా కమ్యూనిటీస్ కానీ దొరుకుతుంది. సో మీరు కంప్లీట్లీ మీరు వెస్ట్ సైడ్ ఆఫ్ హైదరాబాద్కి వస్తే మీకు అందుకే అంత పెద్ద పెద్ద రోడ్లు, మీకు అంత అమ్యూనిటీస్. ఇప్పుడు మీరు if you come to Gachibowli లాంటి ఏరియాస్, రాయదుర్గం చూడండి మీరు.
అవును.
ఇప్పుడు రాయదుర్గం అసలు ఒకప్పుడు మనం గచ్చిబౌలి సిగ్నల్ దాటితే మీకు టోలీ చౌకీ వరకు మీకు ఏమి ఉండేది కాదు. కానీ ఇప్పుడు రాయదుర్గం ఎలా ఉందంటే it's completely posh. So కొత్త ఏరియాస్లో ఏంటంటే not only the slums, road infrastructure కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో పాత మీకు ఆ స్లమ్ లాంటి ఏరియాస్ కనపడాలి అంటే you have to go to old Hyderabad. కొత్త హైదరాబాద్లో మీకు అలాంటి అసలు ఆపర్చునిటీసే లేవు.
సో మనం గేటెడ్ కమ్యూనిటీలో చూస్తూ ఉంటాం చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అండ్ ఒకటే దగ్గర చాలా గేట్స్ అయితే ఉంటాయి. సో అంటే అక్కడ ప్రైజెస్ ఎలా ఉంటాయి మేడం? ఏమైనా కొంచెం తక్కువ ఉండే అవకాశం ఏమైనా ఉందా?
లేదండి. See, if you come to gated communities, అది ఒక స్లమ్ ముందున్నా లేదంటే ఒక పాత ఏరియాకి ముందున్న ప్రైజెస్ అయితే అక్కడ వేరీ అవ్వదు. ఎందుకంటే land cost is not varying, construction cost is not varying. So అక్కడ మీకు ప్రైజెస్లో తక్కువ ఉండటం అనేది it is not possible. Communities వచ్చేటప్పటికి గేటెడ్ కమ్యూనిటీ అంటే దానికి ఒక లేబుల్ ఉంటుంది, దానికి ఒక ప్రైస్ ట్యాగ్ ఉంటుంది. దాంతో మీరు వేరీ చేసుకొని ప్రైస్ తక్కువ రావటం అలాంటివి ఉండవు.
సో హైదరాబాద్లో ఎక్కడ the best lands కానీ మనకి 2 BHK కానీ 1 BHK కానీ, సో హైదరాబాద్ పరిధిలో కొంచెం బెస్ట్ అంటే ఎక్కడ ఉన్నాయి మేడం?
సి, it depends అండి వేర్ you are working. ఇప్పుడు నేను ఒక ఇల్లు కొనాలి అనుకుంటే నేను ఎక్కడ ఉంటున్నాను, నాకు ఆఫీస్ నుంచి నాకు I mean మా ఇల్లు ఎంత దూరంలో కావాలి అని మీరు తీసుకుంటారు. పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి స్కూల్స్ దగ్గరలో ఉండాలి. ఎల్డర్లీ పేరెంట్స్ ఉన్నారనుకోండి, హాస్పిటల్స్ దగ్గరలో ఉండాలి. ఇవన్నీ చూసే మీరు లొకేషన్ సెలెక్ట్ చేసుకుంటారు. సో మీ ఆఫీసు, మీ వర్కింగ్ స్పేస్, మీ పిల్లల స్కూల్, ఇవన్నీ చూసి మీరు ఒక లొకేషన్ సెలెక్ట్ చేసుకుని మీరు ఇల్లు కొంటారు. సో ఇప్పుడు మీరు పాష్ ఏరియాలో ఉండాలి అనుకుంటే రెంట్ వేరీస్. అదే మీరు కొంచెం లోపలికి వెళ్ళి కొంచెం ఓల్డ్ ఏరియాస్లో ఉండాలి అనుకుంటే ఇప్పుడు రెంట్ వేరీస్. ఇప్పుడు for example, if you're coming to Gachibowli, I mean Khajaguda side వెళ్తే మీకు 3 BHK మీకు 60,000 తక్కువ మీకు రావు. ఓకే, అదే మీరు మియాపూర్కి వెళ్ళండి, మీకు 3 BHK మీకు 30-35 థౌజండ్లో వచ్చేస్తుంది మియాపూర్, చందానగర్ ఏరియాస్లో. So it depends on the area you select. So ఇప్పుడు మీరు కొత్త ఏరియాస్లోకి మీ if you're pushing yourself, ఇప్పుడు మీరు రాయదుర్గం వెళ్ళాలి, నానక్రామ్గూడ సైడ్ వెళ్ళాలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వెళ్ళాలి అంటే నార్మల్ స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్లో అయితే మీరు ఒక ఆన్ అన్ యావరేజ్ 3 BHK తీసుకుంటే కూడా 50,000 to 60,000 ఉంటుంది. అదే మీరు గేటెడ్ కమ్యూనిటీలో వెళ్ళారనుకోండి, 75,000 to 80,000 ఉంది ఇప్పుడు 3 BHK.
Okay.
So it depends where you want to purchase or where you want to buy or where you want to rent out అది.
సో నేను జస్ట్ ఇప్పుడు ఒక ల్యాండ్ తీసుకుందాం అనుకుంటున్నా హైదరాబాద్లో. హైదరాబాద్లో ల్యాండ్ తీసుకుంటే బెస్ట్ అంటారా, లేదంటే ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీ దగ్గర తీసుకుంటే బెస్ట్ అంటారా?
అంటే ఫోర్త్ సిటీ అనేది ఇప్పుడు జస్ట్ అనౌన్స్ అయింది కాబట్టి we doesn't know the future of this fourth city ఎలా ఉంటుంది ఏంటి అనేది. మీరు ఫోర్త్ సిటీ కాదు, నాకు ఎక్కడైనా ల్యాండ్ కొన్ని అప్రిషియేట్ అయ్యేటట్టు ఉంటే చాలు అనుకుంటే ఫోర్త్ సిటీని పక్కన పెట్టుకుంటే అది శ్రీశైలం highway. And Srisailam highway is a very good, I mean ఒక మంచి ప్లేస్ టు ఇన్వెస్ట్. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఫ్యూచర్లో వచ్చే ఛాన్సెస్ హెవీగా ఉన్నాయి. సో అదేంటంటే ఆ ఏరియాస్లో మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే అటు ఎట్టుపోయినా కూడా ఆ ప్రాపర్టీస్కి అప్రిసియేషన్ అయితే ఉంటుంది.
Okay.
So fourth city is a good option only అండి. అది ఫోర్త్ సిటీ వచ్చినా, అది శ్రీశైలం హైవేగా మిగిలిపోయినా కూడా ఫోర్త్ సిటీ అనేది it's a good option to invest.
Thank you.